గురు, పోలీస్ టైం చాలా బాగుంది. అదుపు తప్పిన లారీ పోలీస్ చెక్పోస్టుని ధ్వంసం చేసింది. ఆ టైంలో పోలీసులు ఎవరూ చెక్పోస్టులో లేరు కాబట్టి సరిపోయింది. ఉండుంటే చాలా ఘోరమైన వార్త వినేవాళ్లం. లారీ డ్రైవర్లు కొంచెం స్పీడ్ తగ్గించండ్రా బాబు. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని ముంబై జాతీయ రహదారిపై లారీ బీభత్సం సృష్టించింది. నంద్యాల నుంచి తడకు వెళ్తున్న లారీ నెల్లూరు జిల్లా సరిహద్దు ప్రాంతానికి వచ్చే సమయానికి ఒక్కసారిగా అదుపు తప్పి పోలీసు చెక్పోస్టు పైకి దూసుకెళ్లిపోయింది. లారీ బలంగా ఢీకొట్టి చెక్పోస్ట్ని పూర్తిగా ధ్వంసం చేసి పక్కనే ఉన్న చెట్టును ఢీకొట్టింది. ఈ సమయంలో చెక్పోస్టు లోపల పోలీసులు ఎవ్వరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. అయితే లారీ ముందు భాగం మాత్రం నుజ్జునుజ్జు కావడంతో లారీ డ్రైవర్ క్లీనర్లకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాల పాలైన డ్రైవర్ క్లీనర్లను చెక్పోస్టులోని పోలీసులు 108 సహాయంతో ఆత్మకూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న మర్రిపాడు పోలీసులు సంఘటనా స్థలం వద్దకు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తుని చేపట్టారు.
రోడ్డు అడ్డం లేకుండా బిల్డింగ్, బండి రోడ్డుకి బిల్డింగ్ అడ్డం లేకుండా.
పరిస్థితి.
హ్యాండ్ బ్రేక్ వచ్చిండు.
నిద్రపోయినలే. నిద్రపోతా అంటే మరిపాడు వచ్చింది మనకు ఎంగన. అనా?
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.